ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి రచింపబడినటువంటి గీతావాహినిలోని కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. జ్ఞానగుణము జనసంగమున ప్రీతి లేకుండుట, అనగా విషయాసక్తి గల వారితో పొత్తు చేరకుండుట. క్రూరమైన మృగముల మధ్య ఉండేనను సులభముగా స్థితిని పొందవచ్చును గాని సామాన్యమైన పాముల మధ్య సంచరించుచు సాధనను కొనసాగించ సాధ్యము కాదు. వీని సాధన సంగమును బట్టి సంబంధము ఏర్పడును. మంచి వారితో చేరిన మంచి సంబంధం, చెడ్డవారితో చేరిన చెడ్డ అలవాట్లు సంభవించును. మొదలే మంచి చెడ్డ నిర్ణయించుట కష్టము కనుక సామాన్య మానవులకు దూరం ఉండి సాధన సాగించుట ఎంతో ఉత్తమము. మానవుని మనస్సు ఇనుములతో పోల్చబడినది. మానవుడు అనేటువంటి ఇనుము మట్టితో చేరిన త్రుప్పుపట్టి తుండ్లవుతుంది, అగ్నితో చేరిన నిర్మలమవుతుంది. అందువలననే జ్ఞానుల సంఘము చేరిన సత్పురుషుల సంఘము చేరిన ఏకాంతముల కంటే ఎక్కువ ఫలమును పొంద వీలవుతుంది. దాసీపుత్రుడైనటువంటి నారదుడు కూడా సత్సంగము చే దేవఋషి అయ్యాడు. కిరాతక వృత్తిలో సంచరిస్తున్నటువంటి రత్నకారుడు సప్తఋషుల సాంగత్యము చే ఆదికవైన వాల్మీకిగా మారాడు. దుస్సంగతం అతి ప్రమాదము. అగ్నిని ముట్టినను అంత కాల్చదు గాని అగ్నితో కాగిన ఇనుము దారుణము. అట్లనే పాపమున కంటే పాపాత్ముని సంఘము మరింత పాపము కాగలదు. కాన సాధకుడు ఈ విషయమున అతి జాగ్రత్తగా మెలగవలసి ఉండెను. ఆత్మానాత్మ వివేక జ్ఞానము పంతొమ్మిదవ గుణము. దీనియందు నిరంతర ఆసక్తి కలిగి ఉండవలెను. నేనే నిత్యుడను కనుక నన్ను నిరంతరము స్మరించుచు చిత్తము పరమాత్మపై పెట్టి దేహేంద్రియములు ఏమి చేసినను అవి ఆత్మాభిముఖమై ఉండునని మానవ జీవితమై ఒక పోరాటము కాన చిత్తము నాపై పెట్టి యుద్ధము చేయమని బోధించినాడు. ఇక ఆఖరిదైనటువంటి తత్వజ్ఞాన దర్శనము. ఇది మోక్షాపేక్ష దృష్టి తప్ప మరేమి లేకుండుట. పై చెప్పినటువంటి ఇరవై ఇంట్లో ప్రయత్నపూర్వకముగా రెండు మూడు సాధించినను మిగిలినవి అప్రయత్నముగా సమకూరును. అన్నింటినీ ప్రయత్నించ సాధ్యము కాదు, అవసరం లేదు కూడా. అయితే అమానిత్వాది జ్ఞానగుణములు ఇవే అని కూడాను తలంచ వీల్లేదు. ఇంకను ఎన్నో కలవు. అయితే మానవుడు వీనిని సాధించి సాధన సెలిపిన చాలును. అన్నింటి ఎందును ప్రధానమైనటువంటి ఉపాంగములు ఇవి. వీటిని ఆధారం చేసుకొని గమ్యమును చేరవచ్చునని కృష్ణుడు ఈ ఇరవైదవ జ్ఞానగుణమును బోధించినాడు. జై సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్. జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.